For the history of the Bigg Boss హౌస్లో ఇంతవరకు ఒక పర్సన్ని వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని ఇంతగానంగా జనాల నుంచి ఎంత నెగిటివిటీ ఎవ్వరికీ రాలేదు అనే చెప్పాలి. అంత నెగిటివిటీ వచ్చింది కాబట్టి మొట్టమొదటిసారిగా ఇట్లా నామినేషన్లో పడ్డ వెంటనే sonia ఎలిమినేషన్కి దారితీస్తుంది. దాంట్లో చాలా రీజన్స్ ఉన్నాయి. తను ఎదుటి వాళ్ళ మాట వినకపోవటం కానీ, తను చెప్పాలనుకుందే గొప్పగా చెప్పడం కానీ, తనే రైట్ అనుకోవటం, ఎదుటి వాళ్ళకి ఏదో ఒక ట్యాగ్ ఇవ్వటం, మీరెవ్వరూ రెస్పాన్సిబుల్ కాదు, మీకు లీడర్షిప్ క్వాలిటీస్ లేవు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఒక ట్యాగ్లే ఇచ్చుకుంటూ వచ్చి తను ఎవరితో అయితే కంఫర్ట్ జోన్లో ఉందో వాళ్ళతో మాత్రమే మంచిగా ఉంది. అలా సేఫ్ గేమ్ ఆడుతూ అన్ని టాస్క్లోంచి తప్పించుకుంటూ, బిర్యానీ టాస్క్ చాలా ఈజీ కదా, దాన్ని ఎవరు క్వశ్చన్ కూడా చేయరనమాట ఎప్పుడైనా అడిగితే. అందుకని అట్లాంటి ఈజీ ఈజీ టాస్క్లో రావటం, ఎక్కడా దెబ్బలు తగలకుండా, ఒంటికి దెబ్బలు తగలకోకుండా ఎలాంటి చిన్న చిన్న టాస్క్లు అయితే ఉంటే దాంట్లో మాత్రం ముందు వస్తుంది. దానికి తగ్గట్టు నిఖిల్ కూడా తనకి బాగా సపోర్ట్ చేస్తున్నాడు. కొన్ని కొన్ని టాస్కులు ఎక్కడైతే సేఫ్ ఉంటుందో అక్కడే తనకి సపోర్ట్ చేయటం. అట్ the same time గిన్నెలు కడిగే విషయం వచ్చినప్పుడు కూడా మొన్న తనకి చెప్తాడు, నేను ఇంతవరకు గిన్నెలు వాష్ చేయడానికి వెళ్ళలేదు కదా అని చెప్పినప్పుడు, అవును నాకు అప్పుడు వేరే టాస్క్ వచ్చింది, నేను ఇటు లగ్జరీ రూమ్కి షిఫ్ట్ అయ్యాను కదా అంటది. సో ఎక్కడికక్కడ తను కూర్చొని మాట్లాడే ప్రిఫరెన్స్ ఇచ్చే పాయింట్లు తప్పితే తను ఎక్కడా కనిపించదు, నామినేషన్లో తప్ప ఎక్కడా కనిపించదు. చక్కగా కూర్చోంటుంది, లగ్జరీ రూమ్లోకి వెళ్ళేటట్టు ప్లాన్ చేసుకుంటుంది. నెక్స్ట్ ఏమో టాస్క్లో రాకోకుండా ఎక్కడ ఉండటానికి ప్లాన్ చేసుకుంటుంది. ఎవరు ఎక్కువ, నిఖిల్ ఎక్కువగా చీఫ్ అవుతున్నాడు కాబట్టి ఆయన టాస్క్లో ఉంటే నాకు చెప్పినట్టు చెల్లుబాటు అవుతుంది, నేను ఎక్కడైతే ఎక్కువ నాకు ఒంటికి దెబ్బలు తగులుతాయో, ఎక్కడైతే నేను పార్టిసిపేట్ చేయలేనో అక్కడ తక్కువ ఉన్న దగ్గర నిఖిల్తో ఏదో ఒకటి చెప్పించి ఉండేటట్టు మాట్లాడచ్చు. అట్లా అన్ని తన కంఫర్ట్ జోన్ చూసుకొని సేఫ్ గేమ్ ఆడటమే తను చేసిన, sonia చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్. బట్ ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో నాకు నచ్చంది ఒకటి ఏంటంటే, ఎంత చుట్టూ తిరిగినా అసలు ఒక టాస్క్ ఆడదు, ఒక పర్ఫార్మెన్స్ ఇవ్వదు, డ్యాన్స్ చేయమన్నా చేత కాదు, ఒక టాస్క్ ఇచ్చినా చేత కాదు. మొన్న ఇంటర్వ్యూ చేయమని చెప్పి అందరినీ ఒకరి క్యారెక్టర్ ఒకళ్ళు ఇమిటేట్ చేయమని చెప్పారు కదా, ఆ గేమ్లో కూడా అసలు sonia ఏం ఆడింది, ఒకటి ఏమీ చేత కాదు ఆమెకి, ఒక టాస్క్ ఇస్తే ఆడడం చేత కాదు. కూర్చొని మాట్లాడుతుంది, కానీ ఆమెకి ఎక్కువ ఫోకస్ చేయటం, ఆమెనే ఎక్కువ టెలికాస్ట్ చేయడం చేశారేమో అని నాకు బాగా అనిపించింది. అంతెందుకు ప్రేరణను తీసుకుంటే ఈ వారం ప్రేరణ ఎంత టాప్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది అంటే, ఫస్ట్ నుంచి చూస్తే ఇప్పుడు నబీల్ని గేమ్లోంచి తీసేసినప్పుడు ఫస్ట్ నోరెత్తింది ఎవరు, ప్రేరణ ఎత్తింది, నైనిక ఎత్తింది. ఆఫ్టర్ that ఇప్పుడు నిన్న నాగసార్ మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రేరణ ఒక్కతి ధైర్యంగా లేచి నుంచొని, చూసారా సార్ ఇట్లా కవర్ చేస్తారు, చెడు చేయాల్సింది చేసేస్తారు, అనాల్సింది అనేస్తారు, చెప్పాల్సింది చెప్పేస్తారు, అన్నీ చేయాల్సిందన్నీ చేస్తారు, ఎవరిని వచ్చి అడిగితే ముగ్గురు కలిసి చక్కగా తెల్ల మొహాలు వేసుకొని దానికి తగ్గట్టు పాజిటివ్గా కన్వే చేయడానికి ట్రై చేస్తారని ధైర్యంగా చెప్పేసింది. నాకు అసలు అది చూసి ఇంకా హ్యాపీనెస్ అనిపించింది. Prerana deserve for the Bigg Boss and top ఫైవ్లో ఉంటుంది. అసలు ఎప్పటి నుంచో అంటారు టా లేడీకి ఒకటి ఇవ్వాలి బిగ్ బాస్లో అనేసి, అంటే ఆఫ్లైన్ కాదు, నాన్ స్టాపబుల్ కాదు, మనకి షో జరుగుతున్న దాంట్లో లేడీస్కి ఎవరు ఇవ్వలేదు. ఈసారి దాంట్లో డిజర్వ్లో సీత ఉంది, ప్రేరణ ఉన్నారు లేడీస్ నుంచి అయితే, అండ్ టా జెంట్స్ నుంచి అయితే నబీల్కి కూడా ఛాన్స్ ఉంది. వీళ్ళ ముగ్గురు టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటారు.
అసలు కొంచెం కూడా భయపడుకోకుండా యాక్చువల్గా సోనియా ఎవరైతే దానికి అపోజిట్ అవుతున్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసుకొని నామినేషన్లో వేస్తుంది. మొన్న నబీల్ మాట్లాడినందుకు నబీల్ని టార్గెట్ చేసింది బాగా. ఇప్పుడు భయపడుకోకుండా ప్రేరణ ముందుకొచ్చి మాట్లాడడం గ్రేట్ అనిపించింది. ఆఖరికి సోనియాకి విష్ణు కూడా భయపడి ఏమంటది, అమ్మో తను చాలాసేపు లాంగ్ లాంగ్ మాట్లాడుతుంది, నాకు అంత ఓపిక లేదు, అందుకే ఆమె నామినేషన్లో తీ నామినేషన్ పాయింట్ మాట్లాడు ఆమె మాట్లాడే లెంతి మాటలకు భయపడే చాలామంది అసలు ఆమె నామినేషన్లో పెట్టడానికి ఆమెతో ఆర్గ్యూ చేయడానికి ఇష్టపడరు. అట్లాంటి టైంలో తను ప్రేరణ ముందుకొచ్చి అట్లా చెప్పేసింది, వీళ్ళు చేసేదంతా కవర్ గేమ్ తప్పితే అసలు వేరేలా కనిపిస్తుందని చెప్తే ముగ్గురు మళ్ళీ అయ్యో కాదు సార్ అమాయకులం సార్, నాగార్జున సార్ ముందేమో అమాయకుల్లాగా నటించేస్తారు లేడీ పిల్లల్లాగా, మరి షోలోకి వస్తే మొహం మీద ఎంత గట్టిగా మాట్లాడితే సోనియా నువ్వు ఇది నువ్వది నువ్వు తప్పు నువ్వు అసలు మనిషివే కాదు నువ్వు అసలు హ్యూమన్వే కాదు నీకు ఏమీ రాదు అన్నట్టు మాట్లాడుతుంది. నాకు సార్ ముందు మాత్రం అబ్బా తల్లి నిజంగా నాకు ఎంత ఇరిటేషన్ అనిపిస్తుంది అంటే ముందు ఒకలాగా నేను ఇట్లా నటన తట్టుకోలేను తెలుసా, ముందు ఒకలాగా వెనకొకలాగా ఇది తట్టుకోలేము అసలు మనుషులు ఎవరమైనా. తత తత అనుకుంటూ తుతు తుతు అంటారు కదా, తుతు తుతు నువ్వు నోరు మీవమ్మ తల్లి అని, నాకు ఆ చూసే సోనియానే గుర్తొస్తుంది. సో అసలు అదే కాదు, అసలు ప్రేరణను గమనిస్తే డ్యాన్స్ గేమ్లో డ్యాన్స్ గేమ్ ఒకటి పెట్టారు కదా, దాంట్లో కూడా చివరి వరకు ప్రేరణనే వచ్చింది. అండ్ బాల్ వేయమని చెప్పారు కదా, దాంట్లో ప్రేరణ ఫాస్ట్గానే వేసింది. ఇంకా ఇమిటేషన్ గేమ్లో కూడా ఇంటర్వ్యూ బాగానే చేసింది, అట్లా సేమ్ టైం ఇమిటేట్ చేసిన పర్సన్కి బాగానే చేసింది. నబీల్ని తీసేసినప్పుడు బాగానే అడిగింది, మణికంఠాని ఉంచమని బాగానే చెప్పింది. అట్ the same time ఇప్పుడు అడగడం నాకు సార్ ముందు వీళ్ళ దొంగతనం దొంగతనం మీన్స్ వీళ్ళు ఇలా దొంగ వేషాలు వేయటం, ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు చేయటం, ఇవన్నీ కరెక్ట్గా మాట్లాడింది. చిన్న చిన్న తిట్లు ఫన్నీగా బాగానే మాట్లాడుతుంది. అది నా ఇంట్లో ఫేక్ జరుగుతుంటే అక్కడ ఉండి ఖండించడం బాగానే చేసింది. అసలు ఈ వారం ప్రేరణ ఒకటి కాదు రెండు కాదు బొచ్చడి విషయాలు చేసింది. కాకపోతే బిగ్ బాస్ చేస్తున్న తప్పేంటి అంటే ఎక్కువ ప్రేరణని బూస్ట్ చేయట్లేదు, ఎక్కడ ప్రేరణని ఎక్కువ చూపించట్లేదు. తను ఇన్ని ఆడింది, రూస్టర్ విషయంలో కూడా తను తప్పితే ఇంట్లో ఎవరన్నా రాశారా? అందరూ హెన్ అని రాశారు, లేదంటే చికెన్ అని రాశారు, అవన్నీ రాశారు. కానీ రూస్టర్ అనేవాడు ఒక ప్రేరణనే రాసింది తను. మరి ఆ టాస్క్లో కూడా సూపర్ ఆడింది. అంటే చదువు పరంగా తను బాగానే ఉంది, అంటే ఎడ్యుకేషన్కి రిలేటెడ్ కానీ చదువు వర్డ్స్ టాస్క్ సౌండ్స్ అట్లాంటి ఏదైనా కనిపెట్టే విషయంలో బాగానే ఉంది, గేమ్స్లో బాగానే ఆడుతుంది, ఎవరినైనా ఎదిరించాలన్నా బాగానే ఆడుతుంది, ఎవ్రీథింగ్ ప్రేరణ బాగానే చేస్తుంది. బట్ బిగ్ బాస్ ఫోకస్ అంతా ప్రేరణ కాదు, నబీల్ కాదు, సీత కాదు, ఆయన ఫోకస్ అంతా ఒక్క సోనియా సోనియా నిఖిల్ పృథ్వీ వీళ్ళనే టార్గెట్ చేసి ఇదే ఎక్కువ ఫుటేజ్ వస్తుంది కదా, మాటల ద్వారా ఎక్కువ మాటలు ఎవరైతే ఎక్కువ ఆడుతున్నారో వీళ్ళకే ఎక్కువ ఫుటేజ్ చెప్తే కష్టపడి అక్కడ టాస్క్ ఎవరు చేస్తున్నారు, ఎవరు తెలివితేటలు ప్రదర్శిస్తున్నారో బిగ్ బాస్ కూడా దానికి సపోర్ట్ చేయడం వల్ల ఈ వారం ఇంత టాస్క్ ఇంత చేసినా కూడా ప్రేరణ ఫేడ్ అవుట్ అయిపోయింది. బట్ చెప్తున్నా ప్రేరణ ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటుంది. గమనించుంటే ఈ వారం అంతా ప్రేరణ చాలా చేసింది, కానీ గమనించిన వాళ్ళకి మాత్రమే ఇది తెలుస్తుంది తప్పితే అబ్జర్వ్ చాలా చిన్న చిన్న పాయింట్లు అబ్జర్వ్ చేసే వాళ్ళు తప్పితే బిగ్ బాస్ ఎక్కువ దీన్ని ఫో ఫోకస్ చేయలేదు అసలు. సో నబీల్ అండ్ ప్రేరణ, సీత ఈ ముగ్గురు కొంచెం చాలా వరకు, నైనిక, మణికంఠ వీళ్ళంతా టాప్లోకి వెళ్ళే chances graphs day by day day by day చాలా ఇంక్రీజ్ అవుతున్నాయి. ఇంతకే మీ సపోర్ట్ ఎవరికి? ఈ వారం ప్రేరణ చేసిన ఎవ్రీథింగ్ నేను అబ్జర్వ్ చేసింది మీకు నచ్చిందా? మీకు కూడా ఎవరికైనా అసలు ఇలా అనిపించిందా? అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ చేసి లైక్ కొట్టి సపోర్ట్ తెలియజేయండి ఫ్రెండ్స్. ప్రేరణ ఈ వారం చాలా బాగా ఆడింది అని మీకు కూడా అనిపిస్తే, ఈ పాయింట్స్ నేను చెప్పినని మీకు కూడా కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, తెలుస్తుంది జనాలు కూడా ఎంతమంది పాజిటివిటీని చిన్న చిన్న విషయాలు అబ్జర్వ్ చేస్తున్నారనేది తెలుస్తుంది. అండ్ మీకు కరెక్ట్ అనిపిస్తే కమెంట్లో కరెక్ట్ అని చెప్పి కమెంట్ చేయండి ప్లీజ్ గైస్. మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. ఏదైతే ఏమైంది, ఫస్ట్ ఇంటికి పట్టిన పెద్ద డేంజర్ sonia అయితే ఎలిమినేట్ అయిపోయింది. అది first of all happy thing అందరికీ. ఇది మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అనేసి చెప్పచ్చు. ఎట్టకేలకి ఆడియన్స్ అంతా కలిసి మీరు మామూలు వాళ్ళ చెప్పండి ఆడియన్స్ మామూలు వాళ్ళ, మీరు ఒకరిని ఎలిమినేట్ చేయాలంటే ఈజీగా చేయొచ్చు, బట్ మంచి డిసిషన్ తీసుకున్నారు ఫర్ the first time. బాగుంది మీ ఆడియన్స్ అందరి సపోర్టు. మీరు ఎలిమినేట్ చేసి వాళ్ళకే కాదు హౌస్మేట్స్కి కూడా మంచి హెల్ప్ చేశారు. ఫర్ that మీరందరూ చేసిన విజయానికి కంగ్రాచులేషన్స్ ఫ్రమ్ నా సైడ్. సో ఇది ఈ వారం అంతా జరిగిన highlight and Sonia biggest elimination, biggest twist, that best twist అని చెప్పాలి. సో నెక్స్ట్ అప్డేట్స్ తెలియాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.